బాబీ గారినే అడగమని అడగాలి.
ఆయనే ఉంది సార్, ఆయన
అంటే చిరంజీవి గారితో సినిమా బాబీ గారితో చేద్దామని.
ఇది త్వరలో అండి మన చంద్రబాబు గారిని పవన్ గారిని కలవబోతున్నారు ప్రొడ్యూసర్స్ అనేది ఒకటి టాపిక్ నడుస్తుంది. అది ఉందండి, షెడ్యూల్ అయింది అట్లా?
ఇక నాకైతే ఎవరు చెప్పలేదు.
మీకు ఎవరు?
అంటే ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతుందని ఒక టాక్ కూడా లేపారు. సో దాని గురించి.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను?
కానీ పవన్ కళ్యాణ్ నిన్న పిలిపించారు కదా, ఇండస్ట్రీ ఏపీకి తరలి రావాలి.
సార్
బ్రేకింగ్ న్యూస్ చేసుకోండి, వంశీకి ఏపీకి వెళ్ళడం ఇష్టం లేదు.
సార్ ఇండస్ట్రీ సైడ్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడానికి సార్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని we are hoping.
ఆహా!
అంటే ఇది హెల్తీ కాంపిటీషన్ అండి.
అదే అందుకే అన్నా, our references were more on Jailer and Vikram.
అది అయిపోయింది. వేరే
Differences కాదు, హెల్తీ కాంపిటీషన్ కదా.
No, we wanted to show a better visual film than Jailer. Rajinikanth గారిని నెల్సన్ గారు ఎంత అందంగా చూపించారో, we thought మేము ఇంకా బాగా ఇంకా విజువల్గా గ్రాండియర్గా చూపిద్దాం అనుకుని
భవిష్యత్తులో ఏమన్నా రజనీతో ఏమన్నా సినిమా చేసే అవకాశం
ఛాన్స్ ఇస్తే ఎందుకు చేయవండి?
ఉంది, రెడీగా ఉంది ప్రాజెక్ట్.
బాబీ గారు జనరల్గా అంటే మీరు మీ మీరేమో చిరంజీవి గారి ఫ్యాన్, ఆయనేమో బాలకృష్ణ ఫ్యాన్.
ఏ బాబీతోటి అదే ప్లాన్?
మామూలుగా బాలకృష్ణ గారు చిరంజీవి గారి సినిమా సంక్రాంతికి వస్తుందంటేనే ఒక ఒక ఫైర్ ఫైర్
చచ్చిపోయింది.
మేము మేము first cinema fans sir.
ఉంటుంది సార్. అలాంటిది
First journalise చేయలే.
అదే సార్, సినిమా ఫ్యాన్స్ అయినప్పటికీ మీరు బెటర్గా తీస్తే, మీరు మీరు అంటే చిరంజీవి గారి సినిమా కన్నా మీరు బెటర్ బాలకృష్ణ గారు తీస్తే ఆ ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఆ!
బట్ ఈ ఇన్పుట్స్ అన్ని మా హీరోకి పెట్టలేదేమో అనే చిన్న డిసప్పాయింట్ వాళ్ళకు కూడా ఉంటుంది. సో ఈ దీన్ని ఆ ఈ బాధ్యతని దీన్ని అంటే ప్రెషర్గా ఫీల్ అయ్యారా, దీన్ని ఎలా తీసుకొని చేశారు?
కాదు కాదు. యాహ్! యాహ్! మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు 'వాల్తేరు వీరయ్య' తర్వాత నా లైఫ్‌లో మర్చిపోలేని బిగ్గెస్ట్ అనుభూతి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యాన్స్. యాజ్ ఏ ఫ్యాన్‌గా నేను ఎక్కడికెళ్ళినా సరే ఆయ- వాళ్ళు నాకు ఇచ్చే ఒక అప్రిషియేషన్ అయినా సరే, ఒక తెలుసు చెప్పాను కదా మీకు ఫస్ట్ డే వాళ్ళు నా చేయి పట్టుకున్న విధానం, వాళ్ళు హగ్ చేసుకున్న విధానం, వాళ్ళు ఇప్పటికీ నన్ను ఇన్బాక్స్లో, ట్విట్టర్స్లో వాళ్ళు నాతో మాట్లాడుతున్న విధానానికి నిజంగా నేను లైఫ్లో మనం ఎంత ఎంత కష్టపడి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనిపించింది. సో అలానే బాలకృష్ణ గారితో గారు బాలకృష్ణ గారితో చేస్తున్నప్పుడు సేమ్ అట్మాస్ట్ రెస్పెక్ట్ రావాలని ఒక స్వార్థం ఉంటుంది.
సార్ నేను ఫ్యాన్గానే ఆయనకి ఆ రెస్పెక్ట్ ఇస్తాను.
<laughs>
సినిమా అంత బాగా తీశారు. ఫస్ట్ ఫ్యాన్గా నేనేగా చూశాను. మిగతా ఫ్యాన్స్ అంతా ట్వెల్త్ చూస్తారు కదా, you'll have that experience.
కానీ మీ body me Body language ఇందాక నుంచి చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అని అనిపిస్తుంది. You are very very carefree.
నేను ఇండస్ట్రీకి వచ్చి twelve thirteen years తర్వాత బాలకృష్ణ గారితో సినిమా తీసుకుంటూ పెద్ద హిట్ సినిమా తీయకుండా ఎందుకుంటాను అనుకున్నారు?
అన్నను మీరు అసలు you are not at all.
ప్రొడ్యూసర్ల body language నమ్మొచ్చా నమ్మకూడదా రిలీజ్ ముందు?
నాకు నాకు కెమెరా పక్క చూసి చెప్పు.
కాదు
ఇంకా నయం అక్కడ నిలబడి చెప్పమలేదు. ఎవరు నువ్వు?
సార్ వంశీ గారు, సితారాలో చిరంజీవి గారితో సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కాదు కాదు, ఒక నిమిషం ఆగండి.